ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లాలోని చందనపల్లి గ్రామంలో గల మేస్త్రి కమలమ్మ ఇంటి దగ్గర ఉన్నాం. వారు గత నెల రోజులుగా వరి నాట్లు వేసి ఈరోజు ఆ నాట్లో వచ్చిన డబ్బులను డివైడ్ చేసుకోవడం జరిగింది. అసలు వీళ్ళు ఎన్ని రోజులు పనిచేశారు, ఎంతమంది రైతుల వరి పొలాలు నాట్లు వేశారు, అసలు ఎంతమంది వీళ్ళ గుంపు ఏంది, అసలు రోజుకి ఎంత పడింది అనే విషయాలను ఆ గుంపు మేస్త్రి కమలమ్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
150 ఎకరాలు వేసినాం.
ఎంతమంది మీ గుంపు? అసలు రోజుకి అంతే ఎన్ని ఎకరాలు వేసేది? మీ గుంపులో ఎంతమంది ఉన్నారు?
మేము 30 మందిని రోజుకు 5 ఎకరాలు వేస్తాం. మాకు రోజు 1000 రూపాయలు పడ్డాయి. ఆసాములకు ఒక 20-30 మంది ఆసాములకు వేయచ్చు.
అసలు ఎన్ని ఎకరాలు వేసిరు? ఎకరానికి ఎంత ఉంటుంది అసలు?
ఎకరానికి 5,000. 150 ఎకరాలు వేసినాం.
రోజు ఎన్ని గంటలు ఎప్పుడు పోతారు, అసలు ఎప్పుడు వస్తారు, టైం ఎట్లుంటుంది మీరు?
నా పొద్దుగాల 7 గంటలకు పోయి సారు, మళ్ళా పొద్దుగుజాల 7 గంటలకు వస్తాం. పొద్దున్న దాకా వేసి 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 మా రెక్కలన్నీ బొక్కలైనాయి. మాకే ప్రభుత్వం ఏం చేస్తలేరు, ఎవడేం చేస్తలేడు. మేము చేసుకొని కష్టం చేసుకొని ఒక పిల్లలకు జాబులు లేవు, ఏది లేదు. పిల్లలు తల్లులు అందరు కష్టపడి ఇట్లా బాధపడి ఇక ఇట్లా పైసలు పంచుకుంటున్నాం సార్ ఇవాళ.
అసలు రోజు యావరేజ్గా ఎంత పడ్డది?
రోజుకు ఒక 1000 రూపాయలు పడ్డాయి. పొద్దున 7 గంటలకు పోయి నైట్ 7 గంటలకు వస్తే 1000 రూపాయలు.
ఇప్పుడు ఈ నెల ఎన్ని రోజులు మీరు నాట్లు వేసారు అసలు?
30 రోజులు వేసినాం.
30 రోజులలో మనిషికి ఎంత వస్తున్నాయి టోటల్గా?
30,000 వస్తున్నాయి. 30 రోజులకు 30,000 వస్తున్నాయి రోజుకి, అంతే.
ఇది పరిస్థితి. గత 30 రోజులుగా మేము నాట్లు వేయడం జరిగింది. రోజు ఉదయం 7 గంటలకు పోయి మళ్ళీ నైట్ 7 గంటలకు రావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఈ రోజువారి కూలీగా దాదాపు ఒక 500 నుంచి 1000 రూపాయలు, 800 అట్లా వాళ్ళు పని చేసిన దాన్ని బట్టి, వాళ్ళు తొందరగా ఎన్ని గంటలకు టైం పోయిన బట్టి, టైంని బట్టి కూడా మాకు పైసలు రావడం జరిగింది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ గత కొన్ని సంవత్సరాలుగా వరి నాట్లు వేసుకుంటూ, నాట్ల సీజన్లో నాట్లు వేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ జీవనం కొనసాగిస్తున్న నేపథ్యంలో వీరు దాదాపుగా ఎకరానికి 5,000 చొప్పున గుత్తకు, అంటే ఈ ఉమ్మడిగా ఎకరానికి ఎకరం లెక్క వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 150 ఎకరాల నాట్లు వేయడం జరిగిందని తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం వీళ్ళు ఈరోజు పని ముగించుకొని ఆ 150 ఎకరాలకు డబ్బులు వచ్చిన ఎన్ని రోజులు, ఎంతమంది చేసిర్రు, వీరికి రోజు ఎంత పడ్డది అనేది లెక్క చేసుకొని వారు ఈరోజు డబ్బులు పంచుకోవడం జరిగింది. కెమెరామ్యాన్ గురుప్రసాద్తో రిపోర్టర్ దశరథ.